సుక్మా బీజాపూర్ సరిహద్దు టేకుగూడెం అటవీ ప్రాంతంలో భద్రతా దళాలు భారీ ఎత్తున గాలింపులు చేపట్టాయి. బుధవారం పోలీసులకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో ముగ్గురు జవాన్లు మృతి చెందారు. 14 మంది జవాన్లకు గాయాలయ్యాయి. డిఆర్జీ కోబ్రా దళాలు టేకులగూడెం సమీపంలోని జోనాగూడ, ఆలీగూడ అటవీ ప్రాంతంలో కూబింగ్ నిర్వహిస్తుండగా ఘటన చోటు చేసుకుంది. ఎన్కౌంటర్లో ముగ్గురు జవాన్లు మృతి చెందగా గాయాల పాలైన జవాన్లను హెలికాప్టర్ ద్వారా రాయ్పూర్ తరలించారు. భద్రతా బలగాల కోసం బుధవారం టేకులగూడెంలో కొత్త క్యాంపును ప్రారంభించారు. 2021వ సంవత్సరంలో ఇదే ప్రాంతంలో మావోయిస్టుల మెరుపు దాడిలో 23 మంది జవాన్లు ప్రాణాలు కోల్పోయారు.